ఒక అబ్బాయిని ఉల్లిపాయలు దొంగలిస్తుంటే ఊళ్ళో వాళ్లు పట్టుకున్నారు. అతన్ని న్యాయమూర్తి దగ్గరకు తీసుకువెళ్లారు. న్యాయమూర్తి ఆ అబ్బాయిని మూడు శిక్షలలో ఒకటి ఎంపిక చేసుకోమన్నాడు. ఒకటేసారి దొంగలించిన ఉల్లిపాయలన్నీ తినడమా? 100 కొరడా దెబ్బలు భరించడమా? జరిమానా చెల్లించడమా? ఆ అబ్బాయి వెంటనే ఎక్కువ తక్కువ ఆలోచించకుండా ఉల్లిపాయలు తినేస్తానని అన్నాడు. ఉల్లిపాయలు తినడం మొదలుపెట్టాడు. కాని అది అనుకున్నంత సులువైన పని కాదు. ఒక్కటి కూడా పూర్తిగా తినకుండానే కళ్లల్లోంచి, ముక్కులోంచి నీళ్లు కారడం మొదలైంది. అయినా మొండిగా ఇంకో రెండు తిన్నాడు. కాని ఇక వీలు కాలేదు. సరే, ఇది కాదు, కొరడా దెబ్బలే తింటాను అని న్యాయమూర్తికి చెప్పాడు. సైనికులు కొరడాతో కొట్టడం మొదలు పెట్టారు. కొరడా దెబ్బలంటే మాటలా? నొప్పి తట్టుకోలేకపోయాడు. బాబోయి! బాబోయి! జరిమానా కట్టేస్తాను, ఆపండి అని ఏడుపు మొదలెట్టాడు. ఏడుస్తూనే జరిమానా చెల్లించాడు. ఇప్పుడు ఆ అబ్బాయికి బాగా అర్థం అయ్యింది. ఏదైనా తప్పు పని చేస్తే అది మనల్ని ముప్పు తిప్పలు పెడుతుందని. ఆ తరువాత ఆ అబ్బాయి ఎప్పుడు దొంగతనం కాని, వేరే తప్పుడు పనులు కాని చేయలేదు. కొంతమంది ఈ కథలో ఇంకో నీతి కూడా చెప్తారు. మనం ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించి తీసుకోవాలి.